మీతో నన్ను చెప్పుకుంటే కొంచెం బాధ తక్కువ అవుతుందేమో అని అనిపించి ఈ వీడియోలో మీ ముందుకు వచ్చిన. దానికి మించి ఇంకేం కాదు. అండ్ మేబీ వీడియోస్ ఒక కొన్ని డేస్ లేట్ అవ్వచ్చు, సారీ. ఈ విషయం చెప్పి మిమ్మల్ని కూడా బాధ పెట్టిందేమో అని అనుకుంటున్నా, బట్ మూవ్ ఆన్ అయిపోవాలని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నా. హలో గైస్, ఎలా ఉన్నారు అందరూ? ఆల్రెడీ తమ్నేల్ చూసే ఉండి ఉంటారు. సో ప్రీవియస్గా వీడియోస్లో హెల్త్ అప్డేట్స్ ఇంకేం ఇవ్వట్లేదు ఇవ్వట్లేదు అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. తమ్నేల్ ఆల్రెడీ చూసి ఉండి ఉంటారు, మీకు అర్థమైపోయి ఉంటుంది. సో ప్రీవియస్ వీడియోలో ఆల్రెడీ చెప్పినాము, హెల్త్ పరంగా కొంచెం ఇష్యూ ఉంది, ఫిటల్ డెవలప్మెంట్ కరెక్ట్గా లేదు అని చెప్పేసి డాక్టర్ చెప్పినప్పుడు ఆ రోజు ఇది చెప్తున్న కుల్లా కుల్లా ఆ రోజు చెప్పింది ఏమనంటే 90% ఛాన్సెస్ ఏం లేదు అన్నట్టుగానే మాట్లాడింది. బట్ హోప్ చూద్దాం, నెక్స్ట్ వీక్ వచ్చినప్పుడు మళ్ళీ చెక్ చేసినప్పుడు ఏమైనా ఫిటల్ డెవలప్మెంట్ ఉంటే ఉంచుదాము, లేదంటే తీసేయాల్సిందే. హెల్త్ పరంగా కొంచెం లోగా ఉంది, ఫిటల్ డెవలప్మెంట్ ఎక్కువ లేదు, తనకు కూడా మళ్ళీ ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసి అని మాట్లాడింది. సో ఆ రోజే మీకు ఎందుకు చెప్పడము అని అనిపించింది. అసలు ఈ వీడియో అసలు చెయ్యొద్దు అని అనిపించింది. బట్ చాలామంది మెసేజ్ చేస్తున్నారు, అడుగుతున్నారు కాబట్టి ఈ వీడియో చేస్తున్నాము. ఎందుకంటే ఏదైనా గుడ్ న్యూస్ ఉంటే మీతోనే షేర్ చేసుకున్నాము, ఏదైనా ప్రాబ్లం ఉంటే మీతోనే షేర్ చేసుకున్నాము. ఇంత పెద్ద ప్రాబ్లం వచ్చిన తర్వాత కూడా మీతోనే షేర్ చేసుకోవాలనిపించింది. ఫస్ట్ ఏమనుకున్నామంటే అసలు వీడియో పెట్టడం అవసరమా, పెట్టొద్దు అని అనుకున్నాము. చాలామంది చాలా చాలా మెసేజ్ చేస్తున్నారు. ఒక అమ్మాయి ఒక మెసేజ్ చేసింది, అంటే అది అనిపించింది అందరూ బొమ్మలే అంటే అనుకుంటున్నారు ఇట్లా ఇట్లా అని చెప్పేసి. కాకపోతే జరిగి చాలా 1 వీక్ అవుతుంది. ఏమని మెసేజ్ చేసిందంటే, మీరు ఇప్పుడు పాపతో రీల్స్ చేస్తున్నారు కదా, బాబు పుట్టిన తర్వాత బాబుతో కూడా రీల్స్ చేయండి అని చెప్పేసి ఒక అమ్మాయి మెసేజ్ చేసింది. అవన్నీ మాకు తెలుసు అసలు ఏమైంది ఎట్లా అనేది. అవన్నీ వాళ్ళు మెసేజ్ చేస్తూ ఏమైంది హెల్త్ అప్డేట్ ఇవ్వట్లేదు అని చెప్తూ ఉంటేనే దీనికి చెప్పాలి కదా, అసలు మంచి గుడ్ న్యూస్ అయితే మీతో షేర్ చేసుకున్నాం, ప్రాబ్లమ్ షేర్ చేసుకున్నాం, ఇది కూడా మీతో షేర్ చేసుకోవాలి కదా డెఫినెట్గా అని చెప్పేసి వీడియో చేద్దాం అనిపించింది. ఫస్ట్ ఏమో వద్దు చేయడం అవసరమా అని చెప్పేసి అనిపించింది, కానీ చెప్పాలి కదా, ఏదున్నా మీతో చెప్పాలని షేర్ చేసుకోవాలనిపించింది కాబట్టి ఈ విషయం చెప్తున్నాను. యాక్చువల్గా 1 వీక్ అయింది. హాస్పిటల్కి వెళ్ళినాము. వెళ్ళిన తర్వాత ఫిటల్ డెవలప్మెంట్ కరెక్ట్ లేదు, తీసేయాల్సిందని చెప్పేసి మాట్లాడారు. అంటే డాక్టర్ ముందే చెప్పింది, బట్ ఛాన్సెస్ కొంచెం ఉన్నాయి కదా అని చెప్పేసి ఆగినాం, మేమే వెయిట్ చేసినాము. అప్పటికే చాలా భయమైంది, మీకు ప్రీవియస్ వీడియోలో ఆల్రెడీ చెప్పిన. బట్ నాకు అనిపించింది ఏంటి అని అంటే, ఒకవేళ అందరు బయట ఎట్లుంది అని అంటే కన్ఫర్మ్ అయిన తర్వాత బయట చెప్పొద్దు, కొన్ని డేస్ వరకు ఆగాలి అన్నట్టుగా మాట్లాడారు. అది ఒక కారణం అని అనుకున్నారు. కాకపోతే అసలు ఈ జరిగిన విషయం ఏంటి అని అంటే, మేము ట్రిప్కి వెళ్ళినాం. యాక్చువల్గా ట్రిప్కి వెళ్ళినాం కదా, ట్రిప్కి వెళ్ళి రిటర్న్ వచ్చే టైంలో మేబీ కన్ఫర్మ్ అయ్యి ఉండొచ్చు. అప్పుడు మేము చెక్ చేసుకో, అంత థాట్ రాలేదు, థాట్ ప్రాసెస్ రాలేదు. అక్కడ హెల్త్ ఇష్యూస్ కూడా వచ్చినాయి ఇద్దరికి, నాకు వచ్చింది, తనకు వచ్చింది, వామిటింగ్స్ అయినాయి. సో వామిటింగ్స్ అయితే రెగ్యులర్గా ఫుడ్ పడక, అక్కడికి క్లైమేట్కి ఫుడ్ పడక హెడేక్, నాకు కూడా ఒక వన్ డే మొత్తం నాకు వామిటింగ్స్ అయినాయి, తనకైనా రెగ్యులర్ అయిందేమో అని చెప్పేసి మేము అనుకున్నాము. అప్పటి నుంచి మేబీ స్టార్ట్ అయ్యి ఉండొచ్చు ఆ జర్నీ వల్ల, అన్ని కిలోమీటర్స్ జర్నీ వల్ల, అక్కడ ఫుడ్ వల్ల మేబీ అది ఏమన్నా ఎఫెక్ట్ అయిందేమో అని చెప్పేసి అనుకున్నాము. అందుకోసం అని చెప్పి తన హెల్త్ పరంగా కూడా కొంచెం సిగ్గా ఉండింది. ట్రిప్ నుంచి వచ్చిన తర్వాత ఒక 2 డేస్కి చూసుకుంటే అప్పుడు కన్ఫర్మ్ అయిందని తెలిసింది. ఒక 2 డేస్ తర్వాత వీడియో రిలీజ్ చేసినాము, చెప్పేసినాము మీకు గుడ్ న్యూస్ అని చెప్పేసి. ఆ తర్వాత ఒక 15 డేస్కి ఏమో తర్వాత హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకుంటే అప్పుడు తెలిసిందనమాట కన్ఫర్మ్ అయిందని చెప్పేసి. ఆ తర్వాత నెక్స్ట్ చెకప్కి వెళ్ళినప్పుడు ఇట్లా చెప్పారు. చెప్పిన తర్వాత అప్పటికి మేము అనుకున్నాం కొంచెం ఫస్ట్ స్టార్టింగ్ రోజు అట్నే ఉంటుంది కదా, ఓకే బెటర్గా సెట్ అవుతుంది అని చెప్పేసి అనుకున్నాం. కాకపోతే మొన్న రీసెంట్గా వెళ్ళినప్పుడు ఏమన్నారంటే వద్దు, ఇన్ ఫ్యూచర్లో ప్రాబ్లం. ఇక నేను చెప్తున్నా ఎట్లా అంటే మీరైతే అర్థం చేసుకుంటారు కదా అని చెప్పేసి చెప్తున్నా అని చెప్పి డైరెక్ట్ అన్నది డాక్టర్. ఇన్ ఫ్యూచర్లో మీకు ప్రాబ్లం కావద్దు, డెవలప్మెంట్ ఎక్కువ లేదు కాబట్టి బ్రెయిన్ పరంగా ఇట్లా కొంచెం ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఆ ప్రాబ్లమ్స్ ఫేస్ చేయొద్దు అనుకుంటే ఇప్పుడు వద్దనుకోవడమే బెటర్ అన్నట్టుగా మాట్లాడింది. ఫస్ట్ మాకు అనిపించింది ఓకే నెక్స్ట్ వీక్ రమ్మన్నారు కదా మేడం అన్నట్టుగా మాట్లాడి చూసుకున్నాము. కాకపోతే ఏమైందంటే ఈసారి వెళ్ళినప్పుడు వద్దండి, మీకే మళ్ళీ ఫ్యూచర్లో ప్రాబ్లం అవుతుంది, తనకి హెల్త్ పరంగా ఇష్యూ అవుతుంది అని చెప్పేసి చెప్పారు. ఫస్ట్ అనుకున్నది ఏంటంటే డుగ్గు ఒక్కతే చాలు అని చెప్పేసి ఫస్ట్ నుంచి మేము అనుకున్న విషయం అది. కాకపోతే తర్వాత మాకు అనిపించింది ఏంటంటే తను ఒక్కతే ఉంటారు కదా, కావ్య కూడా తన బ్రదర్ ఉండే చనిపోయిన విషయం మీకు తెలిసింది. సో తను సింగిల్గా పెరిగింది కదా, అరే నాకే ఎవరు లేరు కదా, దీనికి సిస్టర్ అయినా బ్రదర్ అయినా ఎవరైనా ఉంటే బాగుంటుంది కదా, సింగిల్ ఒక్కతే ఎన్ని రోజులైనా ఉంటుంది అని చెప్పేసి మాట్లాడింది. సో ఐఏఎస్ మళ్ళీ పోయేసరికి ఉంటుంది కదా ఎవరికైనా, మస్తు బాధపడ్డది, ఏడ్చింది. ఏడిస్తే ఏమొస్తుంది అంటే కొంచెం మూవ్ ఆన్ కావాలి, నేను కూడా తనకు చెప్తున్నా మూవ్ ఆన్ కావాలని చెప్పేసి. ఇక్కడ ఏది రాసి పెట్టుంటే అది జరుగుతుంది అని అంటారు కదా, సో మేబీ అట్లనే అయ్యి ఉంటుంది. వద్దు లేపక అమ్మాయి, ఆగు ఆగు నేను వస్తా. సో తను రెస్ట్ తీసుకుంటాను, హెల్త్ బాగా కొంచెం స్టమక్ పెయిన్, కాళ్ళ నొప్పులు అవి ఉన్నాయి. సో అదనమాట. వీడియోస్ వచ్చేసి మేబీ లేట్ అవ్వచ్చు, ఇప్పుడు కూడా అందుకే వీడియోస్ లేట్ అయినాయి. అంటే ఏం చెప్పాలో ఏం మాట్లాడాలో అర్థమవుతలే అసలు. అంటే ఈ టాపిక్ గురించి మాట్లాడతాను కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉన్నాను నేను కూడా. అంటే ప్రీవియస్గా మేము నిజంగా ప్లానింగ్ చేసుకున్నాం, ఎట్లా అంటే డుగ్గు అన్నప్పుడు మనం వీడియోలు చేయలేదు కదనే, ప్రతి మెమొరీ మనకు గుర్తుండిపోవాలని చెప్పేసి వీడియో తీసుకుందాం, ప్రతి మంత్ వీడియో తీసుకుందాం, హాస్పిటల్కి వెళ్ళినప్పుడు విజిట్ చేసినప్పుడు వీడియోస్ తీసుకుందాం అని చెప్పేసి అని అనుకుంటే. సో ధైర్యం చెప్పాల్సిన నాకే కొంచెం ఉంది. ఇక దానికి కూడా చెప్తున్నా, చెప్తే కాకపోతే ఇక ఏదైనా ఒక చెడు ఏదైనా అయింది అని అంటే దానికి బెటర్గానే ఇంకా అవుతుందేమో అని చెప్పేసి నేను నమ్ముతా గట్టిగా. ఇప్పుడు ఏదైనా మనకి మనం చేసే పని ఒకటి ఏదైనా మధ్యలో ఆగిపోయింది అని అంటే దానికంటే రెట్టింపు ఇంకా బెటరే మనకి అవుతుంది అని చెప్పేసి అయితే నేను గట్టిగా నమ్ముతా. సో మేబీ ఇది కూడా మనకి మంచి మంచి గురించే కావచ్చు. మేబీ డాక్టర్ కూడా అనేది కదా, తన ఫ్యూచర్లో హెల్త్ ప్రాబ్లమ్స్ కంటే ఇది బెటర్ అని చెప్పేసి అనేది కదా, ఆవైనా చూస్ చేసుకుందాం అని అనిపించింది. బట్ కొంచెం కొంచెం బాధ ఉంటుంది కదా, క్యూర్ అవుతుంది. ఇంకా 1 వీక్ 15 డేస్ వరకు కావచ్చు. వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంట్లో బోనాలు ఉన్నాయి, అప్పటి వరకు మేబీ క్యూర్ అయ్యి అక్కడికి వెళ్తాం. అప్పటి వరకు వీడియోస్ చేస్తామో లేదో కూడా తెలియదు. అండ్ యాక్చువల్ మాకు తర్వాత అనిపించింది ఏంటంటే మేబీ కన్ఫర్మ్ అయిన తర్వాత కొన్ని ఒక 5-6 మంత్స్ దాకా చెప్పేది లేకుండా కావచ్చు. వీళ్ళకి చెప్పినాం కదా, వాళ్ళు మన గురించి ఇప్పుడు అడుగుతున్నారు. చాలామంది చాలా చాలా కామెంట్స్ పెట్టారు, ఇట్లుంటారు, ఇట్లా పుడతారు, ఇట్లా అవుతారు, మళ్ళీ ఇట్లుంటారు ఫ్యామిలీ మెంబర్స్ మీరు అని చెప్పి చాలా లవ్ చూపెట్టి, లవ్ అండ్ ఎఫెక్షన్ చూపెట్టారు. ఇప్పటికీ చాలామంది కామెంట్స్ పెడుతున్నారు అని చెప్పేసి ఈ వీడియో పెడుతున్నాను. సో అందరికీ చెప్పాలి కదా, చెప్పకుండా ఎన్ని రోజులని ఉంటాము. ఆల్రెడీ ఆల్మోస్ట్ అయ్యి 1 వీక్ అవుతుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే నాకు ఇప్పుడు ఉన్న డ్యూటీ వర్కింగ్ అవర్స్ పెరిగినాయి, డుగ్గుని వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పంపించేస్తున్నాం. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇంట్లో వర్క్ మేనేజ్ చేసుకొని డ్యూటీ వర్క్ మేనేజ్ చేసుకొని చాలా కొంచెం ఇబ్బంది అవుతుంది. బట్ నేనే కొంచెం దాన్ని మోటివేట్ చేసి, అరే ఉంది 10% ఛాన్స్, ఎందుకు ఎప్పుడు ప్రతి దాన్ని 1% ఛాన్స్ ఉన్న అది బెటర్ అవ్వచ్చు అని చెప్పేసి మాట్లాడుకుంటూ వచ్చిన. బట్ ఈసారి వెళ్ళినప్పుడు ఇట్లా అన్నారు. కాకపోతే ఏంది అని అంటే నాకు నేను కొంచెం ఆలోచించి ఎట్లా అనుకున్నా అంటే, ఇప్పుడు ఒకవేళ ఏదైనా ప్రాబ్లమ్ వాళ్ళు చెప్పిన తర్వాత కూడా మనం వినకుండా పర్లేదు అని చెప్పేసి మూవ్ ఆన్ అయితే ఇన్ ఫ్యూచర్లో ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాలి. చెప్పిన తర్వాత వినకుండా పోతే ఏమవుతుందంటే ఆల్రెడీ మేము చెప్పినాం కదా, మళ్ళీ తర్వాత మీరే ప్రాబ్లమ్ ఫేస్ చేస్తా అన్నారు కదా అన్నట్టుగా మాట్లాడతారు. అండ్ ఇంకొకటి ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉంటే అప్పుడు లైఫ్ లాంగ్ బాధపడాలి మళ్ళీ. అదొకటి మెయిన్గా ఆలోచించినాము. అండ్ తనకి చెప్పి మోటివేట్ చేసి కొంచెం మూవ్ ఆన్ అయ్యేటట్టు చూస్తా. బట్ చూస్తా అంటే అది తన పైన డిపెండ్ అయి ఉంటుంది, ఎవరికైనా బాధ ఉంటుంది కదా. యాజ్ ఇప్పుడు నేను మాట్లాడినట్టుగా తను ఉండలేదు, ఎందుకంటే తనకి తెలుసు కదా ఏందనేది. సో ఈ వీడియో కూడా ఎందుకు చేస్తున్నామంటే ప్రతి ఒక్కరికి ఇండివిజువల్గా చెప్పలేం కదా. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు బోనాలకి వాళ్ళ విలేజ్కి వెళ్తాము, మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి మేబీ ఇంకా 15 డేస్ ఉండొచ్చు. సో వెళ్ళిన తర్వాత ఏమంటారంటే అందరు అడుగుతూ ఉంటారు. అడిగితే అందరికి ఒక్కొక్కరికి చెప్పలేము ఇట్లా అయింది ఇట్లా అయింది అని చెప్పేసి. వాళ్ళు డెఫినెట్గా విలేజ్లలో ఎట్లుంటారు అడుగుతూనే ఉంటారు, అది మళ్ళీ బాధపడుకుంటూనే ఉంటారు. ఇప్పటికే దాన్ని చెప్పుకుంటూ వచ్చి బాధపడకు బాధపడకు అని చెప్పుకుంటూ వచ్చినాము. సో మేబీ అందరు మా తెలిసిన రిలేటివ్స్లలో అయితే అత్తమ్మ వాళ్ళ ఆఫీస్లో వాళ్ళు వీళ్ళందరూ వీడియో చూస్తూనే ఉండుంటారు, వీడియో చూస్తారు మా. సో ఇప్పటికే వాళ్ళని అడుగుతుంటారు ఎట్లుంది ఈ మంత్ ఎట్లున్నారు ఎట్లున్నారంటే బాగుందా అని చెప్పేసి అడుగుతూనే ఉంటుంటారు. సో ఆఫ్ ఆల్ మెయిన్గా చెప్పేది ఏంటి అని అంటే అందరు అనుకుంటారు ఏంటి అని అంటే చెప్పినాం కదా ఇట్లా కేర్ఫుల్గా ఉండాలి, జాగ్రత్త ఉండాలి, అది చేయాలి ఇది చేయాలి అని చెప్పేసి. యాక్చువల్గా జరిగిన విషయం ఏంటి అని అంటే ఇంట్లో పనులన్నీ నేనే చేసుకున్నా, తన బకెట్ కూడా లేపనే లేదు. అంటే అంత సెన్సిటివ్ ఉంచుకున్నా. బట్ ఏంటంటే బాడీలో ప్రాబ్లం వల్ల ఫిటల్ డెవలప్మెంట్ అనేది ఇవి ఎక్కువ లేనందువల్ల తీసేసుకోండి, ఫర్దర్గా మీకు ప్రాబ్లం రాకుండా ఉంటుంది, ఏదైనా డిఫెక్ట్ లేకుండా ఉంటుందని డాక్టర్ చెప్పింది. మెయిన్గా మీకు చెప్పేది ఏంటంటే మేము కేర్లెస్గా ఉండడం వల్ల పోయిందేమో అని చెప్పేసి అనుకుంటారు, అది మాత్రం అస్సలు కాదు. ఎంత సెన్సిటివ్గా ఉండాలి, ఎంత జాగ్రత్త ఉండాలి అంతే ఉన్నాం. ఇది మేము చేసుకున్న ఇష్యూ కాదు. కాకపోతే ఏంది అని అంటే మీకు కూడా తెలియాలి క్లియర్ అసలు ఏం జరిగింది, ఎందుకు జరిగింది అనేది. సో బాడీలో ఉన్న ఎఫెక్ట్ వల్ల ఫిటల్ డెవలప్మెంట్ ఎక్కువ లేకపోవడం వల్ల డాక్టర్ సజెస్ట్ తీసేసుకుంటే మీకు ఫ్యూచర్లో ప్రాబ్లం రాకుండా ఉంటుంది. బ్లడ్ లెవెల్స్ కూడా తక్కువ ఉన్నాయి తనకి. ఇది మనం చేసుకుంది కాదు, తన హెల్త్ బాడీ సపోర్టివ్గా లేక హెల్త్ ప్రాబ్లం వల్ల అయింది. మా చేతులారా మేము ఎప్పుడు చేసుకోం కదా, సో దానివల్ల ఇట్లా అయింది. మీరు ఎప్పుడు మిస్అండర్స్టాండింగ్ చేసుకోకండి, కామెంట్స్ పెడతారు కదా, దాని గురించి పర్టికులర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను నేను. మళ్ళీ ఇంకొకటి విలేజెస్లో ఎట్లుంటారు, అట్లా ఉండాలి కదమ్మా, ఇట్లా ఉండాలి, అది చేయాలి, దానివల్ల ప్రాబ్లం ఇది కాదు. క్లియర్గా డాక్టర్తో మాట్లాడిన తర్వాత, అంటే వాళ్ళు క్లియర్గా చెప్పిన తర్వాత మాకు ఒక మైండ్కి అర్థం. వాళ్ళు చెప్పేటప్పుడు ఫస్ట్ టైం మీరు ఎడ్యుకేషన్ పర్సన్స్ కాబట్టి మీకు ఈజీగా కన్వే చేయగలుగుతాను, వేరే పర్సన్స్కి అయితే అట్లా ఎందుకు అవుతుంది ఇట్లా ఎందుకు అవుతుంది అని చెప్పి మాట్లాడతారు. మీరు చదువుకున్నారు కాబట్టి మీకు ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతున్నాను. ఫర్దర్గా ఫ్యూచర్లో ప్రాబ్లమ్స్ ఇలా ఉంటాయి, ఆ ప్రాబ్లమ్స్ మీరు ఫేస్ చేయొద్దు అని అనుకుంటే ఇప్పుడు ఇదే కరెక్ట్ వే అనిపించింది. అండ్ ఇంకొకటి, నసీబ్ మే కోయి లిఖతా హై వహీ హోతా హై అన్నట్టు మనకి ఇక్కడ ఏది రాసి పెట్టుంటే అది జరుగుతుంది అని చెప్పేసి అనుకుంటాం కదా, అదే జరిగిందేమో అని నేను అనుకుంటున్నాను. బట్ చెప్పడం ఈజీయే, బట్ అది ఫేస్ చేయడం కొంచెం ప్రాబ్లం. ఎంత ప్రాబ్లం ఉన్నా బయటికి నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటాం కదా, ఉన్నంత మాత్రాన మనం అన్నిటికీ నవ్వుకుంటూ ఉన్నట్టు కాదు. ఏదైనా బాధ ఉంటే మనసులో ఉంచుకుంటాం కదా, సో ఇది కూడా అంతే. బట్ నేను బాధపడితే ఇంకా తను ఎక్కువ బాధపడుతుంది. ఇప్పుడు దానికి నేనే కొంచెం దగ్గరుండి ధైర్యం చెప్పాలి. ఇంకొకటి ఏంటంటే వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి పంపిస్తే ఊర్లలో వాళ్ళ నిజంగా చెప్తున్నా మెంటాలిటీస్ ఎట్లుంటాయంటే, నువ్వు తినలేదు కావచ్చు ఫుడ్ టైంకి, అటు పోయినావు ఇటు తిరిగి, యాక్చువల్గా జరిగింది ఇది కాదు. తన బాడీ సపోర్ట్ చేయక తన బ్లడ్ లెవెల్స్ తక్కువ ఉండడం వల్ల ఫిటల్ డెవలప్మెంట్ తక్కువ అయింది. అండ్ ఫర్దర్గా ఫస్ట్ కన్సల్ట్ అయినప్పుడే డాక్టర్ చెప్పింది మేబీ ఇంతే ఛాన్సెస్ ఉన్నాయంటే, ఛాన్సెస్ ఉన్నాయి కదా. ఇప్పుడు మనం దాదాపు 90% ఛాన్సెస్ అందరు ప్రతి ఒక్కరు అంటారు కదా, 99% ఛాన్స్ ఉన్నప్పుడు 1% గురించి ఎందుకు ఆలోచించరు, 99% గురించి ఎందుకు ఆలోచిస్తారంటే 1% హోప్ ఉంది కాబట్టి ఆ 1% అయినా ఉందని చెప్పేసి యాక్చువల్లీ మాకు 10% చెప్పింది. ఆ 10% మేము గొప్ప అనుకున్నాం, మేబీ డెవలప్మెంట్ అవుతుంది కావచ్చు, ఈ మంత్ ఒకటి గ్రోత్ తక్కువ ఉంటుంది కావచ్చు అని చెప్పేసి అనుకున్నాం. బట్ సెకండ్ టైం వెళ్ళినప్పుడు అట్లా చెప్పింది. సో ఇంకొకటి నెగిటివ్గా మాట్లాడతారు అండ్ నెగిటివ్గా ఆలోచిస్తారని చెప్పేసి అందుకే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా, అది మేము చేసుకున్న మిస్టేక్ కాదు, అట్లా అయింది. బట్ ఫర్దర్గా ఇంకొకటి ఏమనుకున్నామంటే ఫస్టే ఫిక్స్ అయిపోయి, అంటే ఇది అయిన తర్వాత మళ్ళీ గట్టిగా ఫిక్స్ అయిపోయాను, డుగ్గాడు ఒక్కడే చాలు, మనకు ఉన్నంతలో దాన్ని హ్యాపీగా ఉంచుకుంటూ దానికి సరిపోయే అన్నీ చూసుకుంటూ అని అనుకుంటున్నాము. బట్ మేబీ తన మనసు కూడా మారచ్చు, అప్పుడు ఎట్లుంటుందో ఇన్ ఫ్యూచర్ తెలియదు, అది ఎట్లా ఎట్లా జరిగేది ఉంటే అట్లా జరుగుతుంది.
బట్ నేను ఒకటే చెప్తున్నా, నా ఫ్యామిలీ మెంబర్స్ అనుకున్నా మిమ్మల్ని, గుడ్ న్యూస్ అయినా బ్యాడ్ న్యూస్ అయినా మీతో షేర్ చేసుకుందాం అనిపించింది, మీకు క్లియర్ చేద్దాం అనిపించింది. ప్రతి ఒక్కరు కామెంట్స్ పెడుతున్నారు. నన్ను ఒక కామెంట్ బాగా మీ బేబీతో బాబు కానీ పాప పుట్టిన తర్వాత ఇంటినే రీల్స్ కంటిన్యూ చేయండి, పాపతో వ్లాగ్స్ చేయండి అని అంటే, అరే వీళ్ళు ఇంక అక్కడ దాకా వెళ్ళిపోతున్నారు అసలు, ఇంకా ఫ్యూచర్ అంటే నేను కూడా బొమ్మలు వేసుకున్నా, ఇట్లా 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 తీసుకోవాలి వీడియోస్, మంత్ వైజ్ ఇట్లా తీయాలి, పుట్టినప్పుడు ఇట్లా వీడియోస్ తీసుకోవాలని చెప్పి చాలా బొమ్మలు వేసుకున్నారు, రీల్స్ తీసుకోవాలని చెప్పేసి. వీళ్ళు నాకు తెలుసు కాబట్టి నేను ఆపేసుకొని బాధపడి సైలెంట్గా ఉంటున్నా. వీళ్ళు ఇంకా కామెంట్స్ పెట్టుకుంటూ దానికి రెగ్యులర్గా మెసేజ్ చేసుకుంటూ పోతున్నారు. వాళ్ళకు చెప్పాలి కదా, చెప్పకుండా ఇంకెన్నో రోజులు అని ఉంటాం, ఆల్రెడీ 1 వీక్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోతుంది అని చెప్పేసి మీతో నన్ను చెప్పుకుంటే కొంచెం బాధ తక్కువ అవుతుందేమో అని అనిపించి ఈ వీడియోలో మీ ముందుకు వచ్చిన. దానికి మించి ఇంకేం కాదు. అండ్ మేబీ వీడియోస్ ఒక కొన్ని డేస్ లేట్ అవ్వచ్చు, సారీ. ఈ విషయం చెప్పి మిమ్మల్ని కూడా బాధ పెట్టిందేమో అని అనుకుంటున్నా, బట్ మూవ్ ఆన్ అయిపోవాలని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నా. Bye, take care.